Kejriwal టార్గెట్గా కవిత విచారణ, ఢిల్లీ సీఎంకు ఉచ్చు బిగించే దిశగా దర్యాప్తు. కవితపై రోజంతా ఈడీ ప్రశ్నల వర్షం, వాగ్మూలాలు ఆమె ముందుంచి ప్రశ్నలు. లిక్కర్ స్కామ్లో మేక శరణ్ పాత్రపై ఆరా. 8వ రోజు కవిత విచారణ, నిజామాబాద్లో ఈడీ బృందాల దర్యాప్తు, కవితను కలిసినటువంటి కుటుంబీకులు, న్యాయవాది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దూకుడు మరింత పెంచింది. ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను పదార కుట్రదారుగా నిరూపించేందుకు కావాల్సిన అన్ని రకాల సేకరణకు, కార్యాచరణకు ముమ్మరం చేసినట్లు తెలుస్తూ ఉంది. మద్యం పాలసీ రూపకల్పన, 3 ముడుపుల వ్యవహారంలో కేజ్రీవాల్కు ఉచ్చు బిగిసేందుకు తమ అదుపులో ఉన్న ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ఆదివారం రోజంతా విచారించినట్లు తెలిసింది. 8వ రోజు విచారణలో భాగంగా మద్యం విధానంలో లబ్ధి పొందిన వారి నుంచి కేజ్రీవాల్ నేరుగా ముడుపులు స్వీకరించిన అంశంపై ఆమెను గుచ్చుగుచ్చి ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. 100 కోట్ల ముడుపులు చెల్లింపు విషయంలో కేజ్రీవాల్ మనీష్ సిసోడియాతో కుదుర్చుకున్న ఒప్పందంలో భాగంగా సౌత్ గ్రూప్ అని సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి కవిత గారిని విచారించినటువంటి ఈడీ అధికారులు అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. సో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి చూస్తే నేను నిన్న చెప్పినా ఇలా చెప్పిన ఢిల్లీ లిక్కర్ స్కీమ్ను అంటే ఒక స్కామ్ చేయాలనుకున్నటువంటి వ్యక్తులు దాన్ని స్కీమ్గా పెట్టి స్కామ్ చేసారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంది అని అంటే తెలంగాణలో గతంలో రైతు బంధు స్కీమే, కానీ అలా స్కామ్ ఏం జరిగింది అని అంటే వేల ఎకరాలు వందల ఎకరాలు ఉన్నటువంటి భూస్వాముల అకౌంట్లలో కూడా డబ్బు జమ అయింది. అది ఓ రకంగా స్కామే కదా, రైట్. ఆ అంశం పక్కన పెడితే ఇంకోటి ఏంటంటే దళిత బంధు. దళిత బంధు ఒక స్కీమ్. దళిత బంధులో జరిగినటువంటి స్కామ్ ఏంది అని అంటే ఎమ్మెల్యేలకు ముడుపులు అందినాయి. 10 లక్షలకు గాను 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు ఎమ్మెల్యేలు, వాళ్ళ కిందున్న అనుచరులు, వాళ్ళ కిందున్నటువంటి పార్టీ సభ్యులు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ నుంచి సేకరించారు. ఇది అవునా కాదా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పష్టం చేయాల్సినటువంటి అంశం. ఇది కూడా స్కామే, ఇది కూడా స్కామే. అదేవిధంగా కొన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ప్రకటించినప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ప్రకటించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అది స్కీమే. ఈ ప్రజా పాలన లేకపోతే ప్రజల గురించి అక్కడికొచ్చే పనులు చేసేటప్పుడు ప్రజలకు సంబంధించిన ఉద్యోగులు నియమించుకునే క్రమము అది ప్రజల గురించి ఓ పెట్టుకున్న స్కీమో లేకపోతే ఉద్యోగ అవకాశాలు కల్పించారు అనుకుందాం. దాంట్లో కూడా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కొనుక్కుంటారు, వీళ్ళు అమ్ముతారు, వాళ్ళు కొంటారు.
లక్ష నుంచి 2 లక్షలు, లక్ష నుంచి 5 లక్షల రూపాయలతోటి ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కొనుక్కునే అవకాశాలు అవుతున్నాయి. అది కూడా స్కామే. సో ప్రతి దాంట్లో డిస్ప్యూట్స్ అనేటివి కామన్గా జరుగుతున్నటువంటి అంశం. కాకపోతే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కాము అనేది అది మొదట స్కీమ్. ఆ స్కీమ్ పెట్టినప్పుడే కేంద్రం ఎందుకు పరిశీలించకుండా ఇప్పుడు రాద్ధాంతం చేస్తూ ఉంది? ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రాద్ధాంతం చేస్తుందా అన్నది ఒక ప్రశ్న. ఈ ఎన్నికల ముందే, లోక్సభ ఎన్నికల ముందే ఢిల్లీ సీఎంను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది అని అన్నది ఇంకొక ప్రశ్న. ఎందుకు ఇవన్నీ అంశాలు చెప్తా ఉన్నా అంటే, అధికారం ఇవాళ ఉంటుంది, అధికారం ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే, కేసీఆర్కి మొన్నటి వరకు అధికారం ఉండే. కేసీఆర్ పరిపాలనలో పోలీసులను వాడుకున్నంత యథేచ్ఛగా ఎవరూ వాడుకోలేదని చెప్పేసి ఆనాడు ప్రతిపక్షం అన్నది. అదేవిధంగా ఈనాడు పోలీసులను వాడుకున్నంత యథేచ్ఛగా ప్రతిపక్షము ఎవరు వాడలేదు అని చెప్పేసి అప్పుడున్న ప్రభుత్వం అంటే కేసీఆర్ గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు అంటున్నటువంటి అంశం. అంటే ఎవరు అధికారంలోకి ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఆ శాఖలన్నీ కూడా వాళ్ళ కింద పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నేను ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే, కేంద్రం చేతిలో అధికారం ఉంది, కేంద్రం అంటే బీజేపీ చేతిలో అధికారం ఉంది. ఇవాళ మీరు కేజ్రీవాల్ పైన విచారణ జరిపించవచ్చు, కవిత పైన విచారణ జరిపించవచ్చు, క్రాంతి పైన విచారణ జరిపించవచ్చు, కేసీఆర్ పైన విచారణ జరిపించవచ్చు, ఎవరిపైన కూడా విచారణ అనేది జరిపించడానికి మీకు ఆస్కారం ఉంది. వన్స్ మీరు అధికారం కోల్పోతే మీ పరిస్థితి ఏంది? ఒకవేళ ఇది తప్పుడు విచారణ, తప్పుడుగా మీరు ఇబ్బంది పెడుతున్నారు, తప్పుడు పరిస్థితుల్లో మీరు ఇది రాజకీయ పరంగా ఒత్తిళ్లతోటి చేయాల్సి వస్తుంది, లోక్సభ ఎన్నికలను చేయాల్సి వస్తుంది అని అంటే, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే ఒకవేళ కాంగ్రెస్ పార్టీయో లేకపోతే వేరే పార్టీయో వస్తే బీజేపీ పరిస్థితి ఏంది అన్నది కొంతమంది విశ్లేషకులు అడుగుతున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా ఇంకొక అంశం ఏంది అని అంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసారో అది కేంద్రానికి తెలుసు. అంటే దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఒక స్కాము, ఒక స్కీము ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా మోడీజీకి తెలియకుండా ఉంటుందా? తెలిసే ఉంటుంది. మోడీజీకి తెలియకపోయినా కింది స్థాయి వర్గాలకు తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఆ సమాచారాన్ని మోడీ వరకు తీసుకుపోయి ఉండకుండా ఉంటారా? ఖచ్చితంగా ఇదంతా జరిగే ఉంటుంది. బట్ ఈ ఎన్నికల సమయాలలో అప్పుడు చూస్తే శాసనసభ ఎన్నికలు, ఇప్పుడు చూస్తే లోక్సభ ఎన్నికలు, ఈ ఎన్నికల ముంగటిని ఎందుకు ఈడీ అంత దూకుడు పెంచి ఈ దర్యాప్తు విషయంలో మరింత చురుగ్గా వ్యవహరిస్తూ ఉన్నది అన్నది ప్రశ్న.
సో ఇలా నానా రకాల ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామా స్కీమా అన్నది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఢిల్లీ liquor scam గురించి కొద్దిసేపు పక్కన పెడితే ఇంకొక పెద్ద స్కామ్ ఏంది అని అంటే ఇది క్లియర్ కట్ స్కామే ఇది. ఎందుకు అని అంటే వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. 6,000 నుంచి 7,000 కోట్ల రూపాయలు ఎస్బీఐ ద్వారా ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా, ఎలక్ట్రల్ బాండ్ల పేరిట ఎస్బీఐ ద్వారా బీజేపీ ఖాతాలో, బీజేపీ పార్టీ అకౌంట్లో అయితే జమ అయినాయి. ఎవరు వేసారు అంటే పెద్ద పెద్ద సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తులు వేసారు. ఈ విషయాన్ని, ఈ స్కామ్ను దేశమంతటా వ్యాపిస్తూ ఉంది, దేశమంతటా చర్చనీయాంశంగా మారుతూ ఉంది అన్న అంశము వచ్చిన 2 రోజుల్లో కవిత అరెస్ట్ అయింది. కవిత అరెస్ట్ అయినటువంటి వారం రోజులలోపే కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయిండు. సో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఎందుకు అరెస్ట్ అయ్యిండు అంటే ఆయన సామాన్లు పంపించారు. ఆయన సామాన్లు పంపిస్తే ఆయన కోర్టుకు స్పందించకుండా కోర్టుకు హాజరు కాని ఎడల కోర్టు ఆయన పైన యాక్షన్ తీసుకొని ఆయనను అరెస్ట్ చేసింది. ఇప్పుడు విచారణ జరుగుతుంది, అది వేరే అంశం. మొత్తానికి కేజ్రీవాల్కు ఉచ్చు బిగేనున్నది. కేజ్రీవాల్ను ప్రధాన సూత్రధారిగా చూపెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఈడీ. అందులో భాగంగా నిన్న కవితను రోజంతా కూడా ఇంట్రాగేషన్ చేసిర్రు, ప్రశ్నల వర్షం గుప్పించిర్రు అని చెప్పేసి వార్తా కథనం చదువుకున్నాం. సో ఇదంతా చూస్తూ ఉంటే ఎలక్ట్రల్ బాండ్ల అంశాన్ని పక్కన పెట్టేందుకు, ఎలక్ట్రల్ బాండ్ల స్కామ్ను పక్కన పెట్టేందుకు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తెరతీసిరా. ఎలక్ట్రల్ బాండ్ల స్కామ్ ఏమో 6,000 12,000 కోట్లు, దాదాపు 12,000 నుంచి 15-16 వేల కోట్ల రూపాయలు. ఇది 100 నుంచి 600 కోట్ల రూపాయల స్కామ్. ఏది పెద్ద స్కామ్, ఏది చిన్న స్కామ్? రెండు స్కామ్లే. ఏది పెద్ద స్కామ్, ఏది చిన్న స్కామ్, దేన్ని పక్కన పెట్టేందుకు ఎవరు ఈ ఆట ఆడుతున్నారు అన్నది ప్రజలే నిర్ణయించాలి.